హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బచ్చల కూర పచ్చడి అండి. చాలా రోజులైంది బచ్చల కూర తిని, అందుకని బచ్చల కూర పచ్చడి అయితే చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నాను. బచ్చల కూర, ఎండుమిర్చి, చింతపండు, పల్లీలు, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర కొద్దిగా. ఈ బచ్చల కూర అయితే చాలా లేతగా ఉందండి. ఇవి మా ఇంట్లో బయట కొనుక్కొచ్చింది కాదు, మేము ఇక్కడ ఉండే దగ్గర కింద చెట్టు ఉందన్నమాట. చెట్టు మీద ఆకు తెంపి ఇప్పుడు పచ్చడి చేస్తున్నా. చాలా లేతగా ఉంది ఆకు కూడా. లేత ఆకులతోటి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అప్పటికప్పుడు చెట్టు మీద తీసుకొని ఇలా పచ్చళ్ళు వేసుకున్న, పప్పు వేసుకొని కర్రీ వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక కర్రీ అంటే ఎప్పటికీ చేస్తూనే ఉంటాం కదా. ఈరోజు పచ్చడి అయితే కొంచెం ట్రై చేద్దామనేసి పచ్చడి చేస్తున్నా అన్నమాట. మా ఇంట్లో కర్రీస్ కంటే కూడా పచ్చళ్ళు ఎక్కువ ఇష్టంగా తింటారండి. ఇలాంటి రోటు పచ్చళ్ళు, పచ్చళ్ళు అంటే మళ్ళీ నిల్వ పచ్చళ్ళు కూడా కాదు, ఇలాంటి రోటు పచ్చళ్ళు అయితే అందరం ఇష్టంగా తింటాం. పుదీనా చట్నీ కానీ, ఆకుకూరల చట్నీ, బచ్చల కూర చట్నీ కానీ ఇలాంటివి చాలా ఇష్టంగా తింటాం అన్నమాట. మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, చిన్నగా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ లేత ఆకులే కాబట్టి నూనెలో వేయాలని త్వరగానే గోలుతుంది. ముదురు ఆకులు అయితే కొంచెం టైం పడుతుంది. కానీ ఆకుని ఫస్ట్ మంచిగా కడుక్కోవాలండి. ఎంత చెట్టు మీద అయినా కానీ డస్ట్ బాగుంటుంది కదా. నేను ఒక టూ త్రీ టైమ్స్ కడిగి పక్కకు పెట్టాను. ఇలా అంతా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈలోపు మనం ఎండుమిర్చి, ఈ చింతపండు తర్వాత ఉడకబెట్టేద్దాము. ఎండుమిర్చి ఉన్ను ధనియాలు ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, చాలా కొద్దిగా. కొంచెం హీట్ కానివ్వాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైంది, పల్లీలను వేయించుకుందాం. ఆయిల్ కూడా బాగా వేడి కావద్దు స్టార్టింగే, ఎందుకంటే పల్లీలు కూడా వేయగానే నల్లగా అయిపోతాయి. కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఇలా వేసి ఫ్రై కానివ్వాలన్నమాట. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అయినాయి కదా, వీటిని తీసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. దీంట్లోనే ధనియాలు, ఇవి త్వరగానే ఫ్రై ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంది కదా, అందుకే ఎక్కువ టైం అయితే పట్టదు, త్వరగా తీసేసుకోవాలి, లేకుంటే పోదు. చూడండి త్వరగా వేగిపోతున్నాయి అన్నమాట. ఇలా కొంచెం ఫ్రై కాగానే తీసేసుకోవాలి. దీంట్లోనే ఎండుమిర్చి, ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు, ఇలా కరివేపాకు కరివేపాకు కూడా ఇలా ఫ్రై అయిపోయింది. తీసుకోవాలి మాడకముందే. ఇలా ప్రతిదాన్ని వేరువేరుగా ఫ్రై చేసుకోవాలండి. అంటే అన్నీ కలిపి కూడా ఫ్రై చేస్తారు, కాకపోతే ఏంటంటే అన్నీ కలిపినప్పుడు కొన్ని త్వరగా వేగేటివి ఉంటాయి, కొన్ని లేటుగా వేగేటివి ఉంటాయి. అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడు మనం పల్లీలు ధనియాలు వేయించాం కదా, ఈ పల్లీలు ఏమో లేటుగా వేగుతాయి, ధనియాలు అనేది త్వరగా వేగిపోతుంది కదా. బాండిలో ఇంకో కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఈ ఆయిల్ కూడా మళ్ళీ వేడి కావాలి. దీన్ని మొత్తాన్ని కలపాలి. మనకు ఆకు తడిగా ఉంది కదా, ఈ తడి కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా చింతపండు, కొద్దిగా ఒక రెండు రెమ్మలంత చింతపండు, ఇది కూడా మగ్గేటప్పుడే వేస్తేనే చింతపండు కూడా మంచిగా అందులో ఉడుకుతుందన్నమాట ఆకుతో పాటు. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. అది ఫ్రై అయ్యేలోపు మనం దాంట్లో చట్నీలో వేసుకో పచ్చడిలో వేసుకోవడానికి వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని పెట్టుకుందాము. ఏ ఏ పచ్చళ్ళు అయినా కూడా వెల్లుల్లితోటే టేస్ట్ వస్తుందండి. కరెక్ట్ దానికి అందాదా ఎన్ని కావాల్సినవన్నీ ఉంటేనే పచ్చడికి టేస్ట్ వస్తుంది. అలా అని బాగా ఎక్కువ వేసినా బాగుండదు, తక్కువ అయినా కూడా బాగుండదు. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ చిన్న వెల్లు వెల్లుల్లి చిన్నది సరిపోతుంది. కలుపుతూ ఉండాలి. ఇది ఉడుకుతున్నప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఆకంతా దగ్గరికి రావాలి.
ఇప్పుడు కొద్దిగా కొద్దిసేపు మనం మూత పెట్టి ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసేసి ఈ ఆవిరి ఇందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు దగ్గరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తే ఏంటంటే తడి ఉంటే కొంచెం ఆకు బంక బంకగా ఉంటుంది కదా, ఇలా మూత తీసేసి ఫ్రై చేస్తే ఏంటంటే ఆ జిగురుతనం అంతా పోయి మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. ఆకు తినేటప్పుడు కూడా మనకు అట్లా అట్లా జిగురు ఫీలింగ్ అనేది ఉండదు. చూడండి, ఆకంతా దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇక ఫస్ట్ పల్లీలును ధనియాలు వెల్లుల్లి కలిపి మిక్సీ చేయాలి. ఎందుకంటే ఆకుతో పాటు మిక్సీ చేస్తే సరిగా పేస్ట్ పౌడర్ కాదనమాట. అందుకే ఇలా సపరేట్ చేసుకుంటే మంచిగా పౌడర్ అవుతుంది. ఇంట్లోనే ఎండుమిర్చి, కరివేపాకు. ఇంట్లోనే ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ ఆకు కూడా చల్లారింది కదా, దీంట్లోనే వేసేద్దాం. దీంట్లోనే రుచికి తగినంత ఉప్పు. మనం మధ్యలో టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కానీ కారం కానీ చూసుకొని దానికి సరిపోయేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి మిక్సీ. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ ఆకులు, ఎండుమిర్చి ఇవన్నీ తగిలేటట్టు బరకగా పేస్ట్ చేసుకోవాలి. అయిపోయినట్టేనండి ఇప్పుడు చట్నీ. దీన్ని సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. ఇలాంటి రోటి పచ్చడి ఏదైనా కూడా బాగుంటుంది. మనము ఏదైనా కర్రీ తినాల తినబుద్ధి కానప్పుడు ఇలా చట్నీ చేసుకుంటే టూ డేస్ అయినా నిలువ ఉంటుంది, టూ త్రీ డేస్ అయినా కూడా. ఇలా వేడి వేడి అన్నం వేసుకొని మనకు నచ్చిన రోటి పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలండి. అసలు ఎన్ని బిర్యానీ తిన్నా కూడా ఈ టేస్ట్ మాత్రం రాదు. మనకు స్పైసీగా మంచిగా ఇలా పచ్చళ్ళతో తింటే చాలిగా.